ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము, తాళ్ళాయపాలెము, ప్రత్యంగిరమ్మవారి దేవాలయము. నమస్కారం చేసుకోండి స్వామి. వీరి పేరు జితేంద్ర గారు. వీరు హైదరాబాద్ వాస్తవ్యులు. వీరు ప్రత్యంగిర అమ్మవారి యొక్క అనుగ్రహం కోరి 21 రోజు దీక్ష అమ్మవారి యొక్క మాలాధారణ చేసుకుని శైవక్షేత్రంలోనే 21 రోజు కూడా గడపాలని నిశ్చయించుకుని మన శైవక్షేత్రంలో ఉన్నారు. వీరు ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు కూడా ప్రత్యంగిరమ్మవారి దేవాలయానికి 8 దిక్కుల ఈ యొక్క కల్లుప్పులో కుంకుమ కలిపినటువంటి ఎర్రుప్పు ఇది. ఈ యొక్క ఉప్పు మీద 365 నేతి దీపాలు దేవాలయానికి 8 దిక్కులా కూడా ఈ యొక్క దీపారాధన చేస్తున్నారు ఆయన. అమ్మవారు అట్లా సెలవిచ్చారు. అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకు ఈ యొక్క దీపారాధన కార్యక్రమం ఈ సోమవారం చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ 21 రోజు కూడా దీక్షలో ఉండి ఎంతో భక్తి శ్రద్ధలతో ఒకానొక సంకల్పం కోసమై ఆయన సంకల్పించి అమ్మవారి యొక్క ఆజ్ఞతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. నిరంతరాయంగా ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం పూట 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో ఈ యొక్క దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. అష్టదిక్కులా కూడా ఈ యొక్క కల్లుప్పు మీద పెట్టినటువంటి ఈ దీపారాధన స్వామివారు చేయటం జరుగుతుంది.
ఈ అనంత విశ్వంలో ఎన్నో పురాణాలు, వేదశాస్త్రాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు. అవనిపై అమరత్వం పొందిన అసురులను అంతం చేయడానికి శ్రీ మహావిష్ణువుకి వచ్చే క్రోధం అతి భయంకరమైనది. నా హరి సర్వోపగతుండు, ఎందెందు వెతికిన అందందే కలడు అని ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపుడితో అన్నప్పుడు, అటులైన నీ హరిని ఈ స్తంభంలో చూపించగలవా అని హిరణ్యకశిపుడు స్తంభాన్ని బద్దలు కొట్టగానే అందులో నుండి కన్నులతో చూడలేనటువంటి తేజస్సు ఒకటి బయటకొచ్చింది. ఆ తేజస్సులో నుండి లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడికి బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం అతడిని అంతం చేసిన తరువాత తన హస్తజ్వాలలతో ముల్లోకాలను భయభ్రాంతులకు గురి చేస్తోన్న నరసింహస్వామి క్రోధాన్ని దేవతలు సైతం ఆపలేకపోయారు. దేవతలు శివుణ్ణి శరణు వేడతారు. శివుడు కాలభైరవుణ్ణి ఆజ్ఞాపించాడు. స్వామి క్రోధాన్ని కాలభైరవుడు సైతం నియంత్రించలేకపోతాడు. అప్పుడు శివుడు శరభావతారంలో నరసింహస్వామికి ఎదురు పడతాడు. నరసింహస్వామి మహాక్రోధం నుంచి గండబేరుండ పక్షి ఉద్భవిస్తుంది. శరభేశ్వరుడికి గండబేరుండ పక్షికి కొన్ని రోజుల పాటు భీకర యుద్ధం జరుగుతుంది.
ఆ మహాసంగ్రామానికి ముల్లోకాలు మరణ భయంతో అల్లకల్లోలంగా మారిపోతాయి. దేవతలందరూ శక్తిని శరణు వేడగా అప్పుడు ఆదిపరాశక్తి తన ఉగ్ర హుంకారంతో సహస్ర సింహముఖ ప్రతిమతో అష్టాదశ భుజబల పరాక్రమంతో ప్రత్యంగిరామాతగా వచ్చి నరసింహస్వామి క్రోధాగ్ని జ్వాలల్ని హరించివేసి స్వామిని శాంతమూర్తిగా మారుస్తుంది. సింహముఖి ఆకారంతో అధర్వణ భద్రకాళిగా, దుష్ట శక్తులను అంతం చేసే అష్టభైరవిగా ప్రత్యంగిరామాత కొలువై ఉంటుంది. ఈ ఊరికి కూడా దుష్టశక్తి సంకేతాలు అడుగడుగునా కనిపిస్తున్నాయి. వాటిని ప్రత్యంగిరామాత ఏ రూపంలో అంతం చేస్తుందో.
మీకు చెప్పాగా మీరు చూసుకున్నాను.
ఎటు?
బాబు.
కానీ.